సంక్రాంతి పండుగ వేళ తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పండుగ సందర్భంగా రాష్ట్రంలోని రైతులకు తీపి కబురు అందించింది. రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసింది. రైతులు పండించే సన్నబియ్యం వడ్లకు క్వింటాలకు 500 చొప్పున బోనస్ అందిస్తామంటూ రైతులకు గత ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ హామీ మేనిఫెస్టోలో కూడా పొందుపరిచింది. అందుకు అనుగుణంగా అధికారంలోకి రాగానే ఈ పథకాన్ని అమలు చేస్తుంది. గత ఏడాది కూడా సన్నబియ్యం పండించిన రైతులకు బోనస్ అందించగా ఈసారి కూడా అందించింది. ఈ మేరకు తాజాగా సన్నబియ్యం పండించిన రైతులకు తెలంగాణ ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. క్వింటాలకు 500 చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేసింది. దీంతో పండుగ వేళ రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సన్నబియ్యం వడ్లు పండించిన రైతులకు బోనస్ అందించేందుకు పౌర సరఫరా శాఖ 500 కోట్ల విడుదల చేసింది. వానాకాలంలో పండించిన రైతులకు ఈ నిధులు ఇచ్చింది. ఈ నిధులతో కలిసి ఇప్పటికీ ఈ సీజన్లో మొత్తం 1429 కోట్ల నిధులు బోనస్ రూపంలో ప్రభుత్వం అందించినట్లయింది. సన్న బియ్యం పండించిన వారికి మద్దతు ధరతో పాటు బోనస్ ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీ మేరకు తాజాగా వానాకాలం సీజన్కు వీటిని విడుదల చేస్తూ నిర్ణయం తీసుకుంది. రైతులు వడ్లు విక్రయించిన తర్వాత వారి వివరాలను అధికారులు నమోదు చేసుకుంటున్నారు. వారికి మద్దతు ధరతో పాటు బోనస్ డబ్బులను బ్యాంక్ అకౌంట్లో వేస్తున్నారు. పండగ వేళ చేతికి డబ్బులు రావడంతో రైతులు ఎగిరి గంతేస్తున్నారు. తెలంగాణలో సన్న బియ్యంకు హబ్బుగా మార్చాలని తెలంగాణ ప్రభుత్వం యోచిస్తుంది. అందుకు అనుగుణంగా వాటిని పండించిన వారికి బోనస్ ఇస్తుంది. రైతులు దొడ్డు బియ్యం కంటే సన్న బియ్యం పండించేలా ప్రోత్సహించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఈ బోనస్ పథకాన్ని ప్రవేశపెట్టింది. క్వింటాలకు అదనంగా 500 ఇస్తుండటంతో రైతులు సాగు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో తెలంగాణలో సన్న బియ్యం సాగు పెరుగుతోంది. రైతులు తమ బియ్యాన్ని విక్రయించుకునేందుకు గ్రామాల్లో ఐకేపీ సెంటర్లు, సహకార సంఘాల ద్వారా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసింది. వీటి ద్వారా రైతులు తమ వడ్లను అమ్ముకోవచ్చు. దళారుల చేతుల్లో రైతులు నష్టపోకుండా ఉండేందుకు ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసింది. అక్కడ ధాన్యం విక్రయించిన కొద్ది రోజులకే రైతుల బ్యాంక్ అకౌంట్లలో నిధులు జమ చేసేలా ప్రణాళిక రూపొందించింది.